Hello friends, welcome back to our YouTube channel. ఈ రోజు మనం భారతదేశంలో అత్యంత గొప్ప పుణ్యక్షేత్రమైన మహానందికి అయితే విజిట్ చేసాం. ఈ మహానందిలో పరమశివుడు కొలువై ఉన్నాడని చాలా మందికి తెలుసు. అయితే ఈ రోజు ఈ వీడియోలో మనం ఆ పరమశివుడు ఏ విధంగా కొలువై ఉన్నాడు, అలాగే ఈ మహానంది యొక్క విశేషాలు, మహానందికి ఏ విధంగా చేరుకోవాలి, మహానంది ఎక్కడుంది, ఈ మహానంది పుణ్యక్షేత్రం యొక్క గొప్ప విశేషాలు అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో మొదలు పెడదాం.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆలయాల్లో మహానంది ఒకటి. ఈ mahanandi nandyalకు దాదాపు 14 కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఈ ఆలయం అయితే ఉంది. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ 4 రాష్ట్రాలకు సరఫరా అయ్యే మామిడి మరియు అరటి నాలుగో వంతు భాగం ఈ మహానంది నుంచి ఎగుమతి అవుతుంది. ఈ మహానంది చేరుకోగానే మొట్టమొదటిగా మనకి కనిపించేది ఒక పెద్ద నంది. ఈ నంది ప్రత్యేకత ఏమిటంటే నంది లోపల కొన్ని చిన్న చిన్న గదులైతే ఉంటాయి. ఈ లోపలికి కూడా మన ప్రవేశం అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళటానికి ఒక్కొక్కరికి 10 రూపాయలు అయితే తీసుకుంటారు. మహానందికి 15 కిలోమీటర్ల సమీపంలో నవనందులుగా పిలువబడే 9 నంది పుణ్యక్షేత్రాలు అయితే ఉంటాయి. ఈ కార్తీక మాసంలో సోమవారం రోజున నంద్యాల చుట్టూ కొలువై ఉన్న నవనందుల దర్శనం చేసుకుంటే జన్మ జన్మల నుంచి వెంటాడుతున్న పాపగ్రహ దోషాలన్నీ పోతాయని ఇక్కడ చరిత్ర పురాణం కూడా ఉంది. ఈ ఆలయం స్థల పురాణం ప్రకారం ఇది మహాశివుడు మహానంది రూపంలో వెలిసిన పుణ్యక్షేత్రం. ఇక్కడ ఉన్న శివలింగం ఎత్తుగా కాకుండా కొంచెం తప్పటగా అయితే ఉంటుంది. చరిత్ర ప్రకారం ఇక్కడ ఒక పెద్ద పుట్ట అయితే ఉండేది. ఆ పుట్టలో స్వామివారు ఆవు పాలైతే తాగుతూ ఉంటారు. ఒకరోజు ఇదంతా గమనించిన ఆవు యొక్క యజమాని ఆవును కొట్టగా పుట్టలో ఉన్న స్వామివారిని ఈ ఆవు అయితే తొక్కుతుంది. అందువల్ల ఇక్కడ శివలింగం కూడా కొంచెం అయితే అణిగి ఉంటుంది అని ఇక్కడ చరిత్ర కూడా చెప్తుంది. ఆ ఆవు యొక్క గిట్ట గుర్తు ఇప్పటికీ కూడా లింగంపై మనం అయితే చూడవచ్చు. ఈ ఆలయాన్ని 7వ శతాబ్ద కాలంలో బాదామి చాళుక్య రాజులైతే నిర్మించారు. ఆ తర్వాతి కాలంలో విజయనగరానికి చెందిన రాజులు ఈ ఆలయాన్ని అయితే అభివృద్ధి చేశారు. పాండవులు వనవాసం చేసినప్పుడు ఈ ఆలయాన్ని సందర్శించి ఈ ఆలయంలో శివలింగాలను అయితే ప్రతిష్ఠించారు. వాటిని ఇప్పటికి కూడా మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. మహానంది చుట్టుపక్కల ఉన్న నవనంది ఆలయాల్లో 2 ఆలయాలు ఇక్కడే ఉన్నాయి. ఈ ఆలయంలో శ్రీరాముడు, సీత, లక్ష్మణ, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు వంటి ఇతర దేవతల యొక్క ఆలయాలను కూడా చూడవచ్చు. చుట్టుపక్కల ఎన్నో ఔషధాలు కలిగిన కొన్ని మొక్కలు, చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మొక్క దేవత స్వరూపాన్ని అయితే కలిగి ఉంటుంది.
సో మనం అక్కడ చూస్తే మనకి వినాయక విగ్రహాలు కూడా కనిపిస్తా ఉంటాయి.
ఈ ఆలయంలో ప్రధాన దైవం శ్రీ మహానందీశ్వర స్వామి అంటే శివుడు, అమ్మవారు కామేశ్వరి దేవి అంటే పార్వతి దేవి. ఈ ఆలయం లోపలికి వెళ్ళటానికి ఉన్న ఏకైక ప్రధాన మార్గం ఈ ఒక్కటే. ఈ ఆలయం పక్కనే మనకి పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం ఇక్కడే లభిస్తుంది. అలాగే దీని పక్కనే మనకి ప్రత్యేక పూజలకు కావాల్సిన టికెట్లు కూడా ఇక్కడే లభిస్తాయి. ఇక్కడ ఉచిత దర్శనానికి వెళ్ళాలంటే కొంచెం సేపు క్యూ లైన్ లో అయితే నిలబడాలి. 15 మందిని ఒక్కసారి, 15 మందిని ఒక్కసారిగా మన లోపలికి అయితే పంపిస్తున్నారు. ఈ క్యూ లైన్ మార్గం దాటగానే మన దగ్గర ఉన్న బ్యాగ్, మొబైల్స్ అలాగే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మొత్తం ఇక్కడే మనం సబ్మిట్ అయితే చేయాలి. ఈ ఆలయం లోపలికి ప్రవేశించగానే కళ్యాణి లేదా పుష్కరిణి అని పిలువబడే రెండు మంచినీటి కొలనులు అయితే కనిపిస్తాయి. ఈ కొలనులో స్నానం చేసి స్వామివారి యొక్క దర్శనం అయితే మనం చేసుకోవచ్చు. ఈ పుష్కరిణిలోకి వచ్చే నీరంతా గర్భగుడిలో ఉన్న స్వామివారి యొక్క శివలింగం కింద నుంచి అయితే వస్తుంది. ఇక్కడ శివలింగ రూపంలో ఉన్న స్వామివారిని అయితే చూసేద్దాం. మనం ఈ ఆలయాన్ని చేరుకోవడానికి వాహనాల ద్వారా సదుపాయం అయితే ఉంటుంది. నంద్యాల నుంచి మనకి ప్రైవేట్ వెహికల్స్ అలాగే ఆటోలు కూడా మనకి ఈ ఆలయానికి అయితే వస్తూ ఉంటాయి. ఈ ఆలయం చుట్టుపక్కల ప్రైవేట్ హౌసులు, వసతి గృహాలు, అన్నదాన సత్రాలు కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే రావాలనుకుంటున్నారో వారికైతే తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.